Welcome to Rajaneethi. Telugu Desam party Rajya Sabha అభ్యర్థుల ఎంపిక, అట్లాగే నాగబాబును రాష్ట్ర మంత్రిమండలిలోకి తీసుకుంటున్నామని chandrababu గారు చేసిన ప్రకటన, ఈ రెండు విషయాల మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆగ్రహోదగ్రులు అవుతున్నారు. పార్టీ అధిష్టానం నిర్ణయాన్ని తప్పుపడుతున్నారు. పార్టీ ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి అరాచకాలకు పాల్పడినప్పుడు తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వేధింపులకు గురైన వాళ్ళు, వేధింపులకు గురైన పార్టీ కోసం నిలబడిన కార్యకర్తలు, నాయకులు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని విస్మరించి ఈ రాజ్యసభ సభ్యుల ఎంపిక ఏంటని ప్రశ్నిస్తున్నారు. మామూలుగా రాజ్యసభ సెలక్షన్ అంటేనే ఎప్పుడూ విమర్శలే. తెలుగుదేశం పార్టీలో chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడూ సరైన క్యాండిడేట్స్కి ఇవ్వలేదన్న విమర్శలు ఉండేవి. గతంలో టీజీ వెంకటేష్కి ఇచ్చినప్పుడైతే అసలు ఆయన పార్టీలో ఉన్నాడో లేడో కూడా తెలియదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు అనుకుంటా. ఆయనకి రాజ్యసభ ఇచ్చి అందరినీ ఆశ్చర్యచకితులను చేశారు chandrababu గారు. సో అలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు కూడా ఈ నిర్ణయం మీద ఆశ్చర్యం కాదు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే కొంచెం లోతుగా చూస్తే రాజ్యసభలో తెలుగుదేశం పార్టీకి బలం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండుకు పదకొండు సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి. అందుకనే వైసీపీని ఖాళీ చేయించే ఉద్దేశంతో కొంతమంది సభ్యులతో మాట్లాడి రాజీనామా చేయించారు. బీదా మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణ, అలాగే కృష్ణయ్య. కృష్ణయ్య తెలంగాణ ఆయన, జగన్మోహన్ రెడ్డి ఏరుకోరి తెచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపించుకున్నారు. ఈ ముగ్గురు కూడా రాజీనామా చేశారు. అయితే ఈ రాజీనామా చేసే ముందు వీళ్ళతో ఒక ఒప్పందం జరిగింది. ఏ ఒప్పందం ఏ ఫేవర్ లేకుండా ఎవరు రాజీనామా చేయరు. మోపిదేవి వెంకటరమణకు రెండు వేల ఇరవై ఆరు మధ్య వరకు ఉంది పదవీ కాలం, మిగతా ఇద్దరికి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంది. సరే, మోపిదేవి వెంకటరమణ ఏమో తనకు ఫ్యూచర్లో తనకు తన కుమారుడికో ఎమ్మెల్యే సీటు కానీ ఎమ్మెల్సీ కానీ ఇమ్మని అడిగాడని చెప్పి అంటున్నారు. అలాగే ఇంకా మిగతా కొన్ని ప్రాధాన్యతలు కూడా ఇమ్మని ఆయన అడిగినట్టు, దానికి అంగీకరించినట్టు తెలిసింది. కృష్ణయ్య గారు అయితే నాకు మళ్ళీ రీటైన్ చేయాలి బీజేపీ నుంచి అని బీజేపీ వాళ్ళతో మాట్లాడుకున్నారు. బీద మస్తాన్ రావు ఏమో తెలుగుదేశం పార్టీ వాళ్ళతోనే మాట్లాడుకుని నాకు మళ్ళీ నాకే టికెట్ ఇస్తే రిజైన్ చేస్తానని చెప్పినట్టున్నారు. యాక్చువల్గా బీద మస్తాన్ రావుకి తెలుగుదేశం పార్టీతోటి అనుబంధం ఉంది. ఆయన రాజకీయ జీవితం అక్కడే ప్రారంభమైంది. తెలుగుదేశంలో జడ్పీటీసీగా మొదలుపెట్టాడు రెండు వేల ఒకటిలో. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో కావలి నుంచి ఎమ్మెల్యే అయ్యాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాడు నెల్లూరు నుంచి. ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయాడు. వాళ్ళు రాజ్యసభ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ టీడీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ కార్యకర్తల అభ్యంతరం ఏంటంటే, ఐదేళ్ల పాటు అష్టకష్టాలు పడ్డ నాయకులు ఉన్నారు, అలాంటి వాళ్ళని వదిలేసి ఐదేళ్ళు అధికార పార్టీలో ఉన్న వాళ్ళని తెచ్చి మళ్ళీ ఎందుకు ఇస్తారనేది వీళ్ళ ప్రశ్న. ఇంకో అభ్యంతరం ఏంటంటే అది సానా సతీష్ విషయంలో, సానా సతీష్కి ఇవ్వటం మీద కూడా చాలామంది అసంతృప్తిగా ఉన్నారు. ఈయన ఏనాడు కూడా పార్టీలో లేడు, పార్టీని భుజాన మోయలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఫైట్ చేయలేదు, అలాంటి వాళ్ళకి ఎట్లా ఇస్తారని చెప్పి కూడా అడుగుతున్నారు. పైగా ఆయన ఢిల్లీ స్థాయిలో వివాదాస్పదుడు కూడా. అయితే కాగా ఎన్నికలకు ముందు ఈయన కూటమి ప్రభుత్వానికి ఉపయోగపడ్డాడని చెప్తా ఉన్నారు. ఆయన వాస్తవానికి జనసేన కాకినాడ టికెట్ కోసం ప్రయత్నం చేశాడు, కానీ అది అవ్వలేదు. ఆ తర్వాత ఆయనకి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి పదవి ఇచ్చినప్పుడే విమర్శలు వచ్చినాయి. వైసీపీతో అంటకాగారు, గతంలో రాజశేఖర రెడ్డితో అంటకాగారు, ఇలాంటి వాళ్ళని తెచ్చి ఎందుకు ఇచ్చారని. ఆ తర్వాత తెలుగుదేశం అధిష్టానానికి సంబంధించిన కొంతమంది ఏంటంటే ఈయన ఎన్నికల్లో మనకు ఉపయోగపడ్డాడు, ఫైనాన్షియల్గా కొంత హెల్ప్ చేశాడు పార్టీకి, అందుకోసమే ప్రయారిటీ ఇవ్వాల్సి వచ్చిందని చెప్పుకొచ్చారు. పైగా ఈయనకి ఢిల్లీలో మంచి సంబంధాలు ఉన్నాయి. ఢిల్లీలో యాక్చువల్గా విజయసాయి రెడ్డి లాగా లేదంటే నిరంజన్ రెడ్డి లాగా మంత్రాంగాలు చేసేవాళ్ళు తెలుగుదేశానికి తక్కువ. అంటే తెలుగుదేశంలో ఎక్కువ మంది తెర వెనక పనులు చేయటంలో అంత సిద్ధహస్తులు కాదు. సో ఈయన అందులో నిష్ణాతులు కాబట్టి ఈయన ఒక రకంగా అక్కడ ఉపయోగపడతాడనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అధినేత ఈయన ఎంపిక చేసినట్టున్నారు. సో రాజ్యసభ సభ్యులకు సంబంధించి ఇలా ఉంటే నాగేంద్రబాబు విషయంలో మంటలు మండుతున్నాయి కేడర్లో. నాగబాబుకి ఏ ప్రాతిపదికన మంత్రి పదవి ఇస్తారు? ఆయన ఏం పెద్ద మేధావి కాదు, పైగా వాచాలత్వం, నోటిపారుదల ఎక్కువ, స్థిరమైన అభిప్రాయాలు ఉండవు. ఏడెనిమిదేళ్ల పాటు తెలుగుదేశం పార్టీ మీద విషం కక్కాడు నాగబాబు. బాలకృష్ణ గారి మీద అయితే ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నారు. బాలకృష్ణ చాలా దారుణంగా కామెంట్లు చేసేవాడు నాగబాబు. chandrababu naidu గారి మీద విమర్శలు చేసేవాడు. chandrababu naidu పాలనని, chandrababu naidu విజనరీని, విజనరీ నాయకుడు అంటాన్ని కూడా ట్వీట్లు కామెంట్లు చేశారు. అలాంటి నాగబాబుని ఇప్పుడు మంత్రిని చేయటాన్ని సహించలేకపోతున్నారు. పైగా పవన్ కళ్యాణ్ గారికి chandrababu గారికి ఇద్దరికి సయోధ్య కుదిరిన తర్వాత కూడా నర్మగర్భంగా విమర్శలు చేశారు. విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారిని హోటల్లో నిర్బంధించేంత వరకు కూడా ఆయన ధోరణి అదేవిధంగా ఉంది. ఆ తర్వాతే పూర్తిగా మారింది. అసలు టీడీపీతో సయోధ్యయత్నాలను, పవన్ కళ్యాణ్ సయోధ్యయత్నాలను కూడా ఇతను అడుగడుగున అడ్డుకున్నాడన్న ఆరోపణలు ఉన్నాయి. దీంతో ఇదంతా కూడా ఈ నిర్ణయం మీద తెలుగు తమ్ముళ్ళు అసంతృప్తిగా ఉన్నారు, ఆగ్రహంతో ఉన్నారు కూడా. ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి ఒక పదవి ఇవ్వలేదు, ప్రయారిటీ ఇవ్వలేదు. ఆరు సార్లు గెలిచిన నరేంద్ర గారికి ప్రయారిటీ ఇవ్వలేదు. నాలుగైదు సార్లు గెలిచిన జ్యోతుల నెహ్రూకి, గద్దె రామ్మోహన్ గారికి, ఇలాంటి వాళ్ళందరికీ పదవి ఇవ్వకుండా అసలు ఏ సభలోని సభ్యుడు గాని నాగేంద్రబాబుని, అందులో వివాదాస్పదుడిని మంత్రి పదవికి ఎంపిక చేయటం సరికాదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియా, టీడీపీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం అవుతా ఉంది. నిరసన వెల్లువ అనుకోవాలి దాన్ని. అంటే వేరే ఎవరికన్నా ఇచ్చి ఉంటే జనసేనలో ఇంత నిరసన వచ్చేది కాదు. అది నాగబాబుకి ఇవ్వటం మూలంగా వస్తున్న ఆగ్రహం అన్నమాట. చాలామంది అయితే కామెంట్లు పెడతా ఉన్నారు, పోస్టులు పెడతా ఉన్నారు. టీడీపీ కోసం ఇక పనిచేయటం వృధానే కొంతమంది, అట్లాగే ఇంతకాలం టీడీపీని మోసి తప్పు చేశామని పశ్చాత్తాపడుతున్నామని కొంతమంది ట్విట్టర్లో, ఫేస్బుక్లో పోస్టులు పెడతా ఉన్నారు. ఇలాంటి పార్టీని మోయాల్సిన అవసరం ఉందా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పనిచేసేవాళ్ళు కావాలి, అధికారంలోకి వచ్చాక డబ్బున్నోళ్ళు కావాలా? ఇలాంటి పోస్టులన్నీ వస్తూ ఉన్నాయి. గత ఆరు నెలలుగా పార్టీ అధిష్టానం తీసుకుంటున్న నిర్ణయాలు, నిర్వాకాల మీద బాగా ఆగ్రహంగా ఉన్నారు. వీటన్నిటి మీద కూడా నాయకత్వం ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా నాకు అన్నీ తెలుసన్న భావనతో కార్యకర్తలు, నాయకుల మనోభావాలు తెలుసుకోకపోతే పార్టీ నష్టపోతుంది.
Like, share and subscribe to Rajaneethi channel.